Welcome to Sasi Vara YouTube channel. Please like, subscribe, share and comment. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ గుత్తి వంకాయ కూర. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వంకాయలు, ఆయిల్, పల్లీలు, చిన్న సైజ్ చింతపండు, జీలకర్ర, ఎండు కొబ్బరి, ధనియాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఉప్పు, కారం, పసుపు. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ని వేసుకొని వీడియోలో చూపించిన విధంగా వంకాయల్ని కట్ చేసుకోవాలి. ఆ వాటర్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని పల్లీలు, కొంచెం వేగిన తర్వాత ఇందులో ఎండు కొబ్బరి యాడ్ చేయాలి. ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపి ఒక 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో ఇవి వేసుకోవాలి. ఇందులో వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, చింతపండు, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు, తగినన్ని నీళ్లు వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయల్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇలా ఒక 40% ఉడికిన తర్వాత వీటిని ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత ఇంకో కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో మనం ముందుగా గ్రైండ్ చేసిన పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసి ఉడకనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా ఉడుకుతుంది. ఇందులో కారం, టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన వంకాయల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా మనకి పైకి ఆయిల్ తేలుతుంది కాబట్టి ఇంకా మనకి కర్రీ రెడీ అయిపోయింది. మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మన ఈ గుత్తి వంకాయకి లేతగా ఉన్న వంకాయలు మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఇంకా నోరూరించే గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ subscribe చేయండి. Thanks for watching.